అందరికీ నమస్తే, నేను మీ మహిని. ఇది ఇది గుడి ఎక్కడంటే ఘట్కేసర్ దగ్గరలో పోచారం అని ఉంటుంది. స్పటికలింగం అనే గుడి ఇది. ఇదంతా లోపల చాలా బాగుంటుంది చుట్టుపక్కల. ఇది ఫస్ట్ ఎంట్రన్స్ అన్నట్టు, అంటే ఫస్ట్ నేను అది తీయలేదు. ఇది ఫస్ట్ ఫస్ట్ ముందు ఇది బయట ఉంటుంది అన్నట్టు, చుట్టూ ప్రహారీ దగ్గర. ఇది ఇక్కడ అన్ని కొబ్బరికాయ. ఇదిగో ఇది ఎంట్రన్స్. ఇది బయట. ఇది మొత్తము నీళ్ళన్నీ ఉంటాయి కింద. ఇది ఇట్లా వెళ్తూ ఉండాలంటే సైడ్స్కి అన్నీ అందరు దేవుళ్ళు ఉంటారు. ఇటు నుంచి ముందుకెళ్ళాలి. ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ ఉంటారు, కుడి సైడ్ మొత్తం చుట్టుపక్కల మొత్తం దేవుళ్ళు ఉంటారు. ఇది ఇటు చూసి ఇటు సైడ్ మన ఇటు సైడ్ వెళ్ళగానే పొడవుగా అన్ని లింగాలు ఉంటాయి. అన్ని లింగ చాలా లింగాలు ఉంటాయి. తర్వాత దానిపైన నీళ్ళు, పక్కన పుట్ట, ప్రతి ఒక్కటి. అసలు నీళ్ళు అయితే ప్రతి లింగం దగ్గర మొ ఒక పంపు ఉంటుంది, అంటే ట్యాపు. అక్కడే ట్యాప్ ఇట్లా అనుకొని అక్కడే ఒక చెంబు ఉంటుంది, తీసేసుకొని నీళ్ళు అభిషేకం చేయవచ్చు. ఏదో దూరం ఉంటుంది అనుకున్న నేనైతే, చూడలేదు. దగ్గరికి వెళ్ళాక చూసిన. అసలు అది ఎంత బాగా అనిపించిందంటే, ఇదిగో చూడండి, కిందనే లింగం దగ్గర కిందనే నీళ్ళు ఉంటాయి, ట్యాపు. ఆ పైన చెంబులో పోసిస్తుంటే అభిషేకం అయిపోతూ ఉంటుంది. అసలు ఎంత బాగుంటుంది అంటే, ఎంత నీట్గా అంటే ఇట్లా ట్యాప్ ఓపెన్ చేసి పెట్టుకుంటే నీళ్ళు పైన నీళ్ళు పోసేసుకోవడము. ప్రతి లింగంకి మనం అభిషేకం చేయొచ్చు. ఎంత అదృష్టం అనిపిస్తుంది అంటే అసలు మైండ్ చాలా మంచిగా అనిపిస్తుంది. మధ్యలో పుట్ట ఉంటుంది. ఇటు ఎదురు శివుని ఎదురుగానే నంది. అటు పోయొచ్చు ఇటు పోయొచ్చు, లాస్ట్కి శివుడు ఉంటాడు. ఇది మొత్తం చూడండి, ఇటు సైడ్ మొత్తం, ఇటు సైడ్ మొత్తం లింగాలు, ఇటు సైడ్ మొత్తము నందిలు. ఇక నేనేం చేసిన, అటు ఇంకా ప్రతి ఒక్క దానికి అంటే లింగంకి నీళ్ళన్నీ అభిషేకం చేసి అసలు ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే, నేను పండగ రోజు వెళ్ళిన, ఎవ్వరు కూడా లేరు, డిస్టర్బెన్స్ ఏం లేదు. నాకు నచ్చినట్టు అభిషేకాలు చేసిన. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. జన్మకి చాలరా బాబు అనిపించింది. మీరు కూడా వెళ్ళండి, ఈ గుడి చాలా బాగుంటుంది స్ఫటికలింగం. ఇంకా నేను వెళ్ళేసరికి బంద్ చేసిండు, ఒంటి గంట అయిపోయింది. మళ్ళీ అంతకుముందు వెళ్ళిన రెండు మూడు సార్లు, కానీ ఈ అభిషేకాలు చేద్దామని వెళ్ళిన, చేసిన. లాస్ట్కి శివుడికి మంచి స్నానం చేపించి, ఇటు ఇదిగో ఇటు సైడ్ మొత్తం పాములు, అంటే పుట్ట, నాగదేవత, వీటి మొత్తం ప్రతి ఒక్క అమ్మవారు ఎక్కడెక్కడ అమ్మవారు మొత్తం ఉంటారు అన్నట్టు. ఈ అమ్మవారి కింద పేర్లన్నీ ఉన్నాయి, కానీ నేను అంతా చూపించలేను, ఎందుకంటే జూమ్ చేయాలి వీడియో, నాకు ఫోన్ కరెక్ట్గా లేదు. ఇవన్నీ అమ్మవార్లు అంటే అన్నీ ఇటు సైడ్ లింగ ఇటు సైడ్ అయిపోతాయి. అయిపోయినాక ఇది లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఇదేమో బయట చెప్పిన కదా, బయట ప్రహరీ బయట ఉంటుంది అన్నట్టు ఇదంతా.
చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. మీరు కూడా రండి, చాలా బాగుంటుంది స్ఫటికలింగం. కానీ నేను గుడి చూ లోపల చూపించలేకపోయినా, ఇంకోసారి చూపిస్తా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.